Hi friends, welcome to Mangamma palleturi muchatlu. Hi friends, welcome to Mangamma palleturi muchatlu. చూసిరు కదా, మా అత్తయ్యకు గొంతు ఒక్కరు బాగైంది, నిన్న బాగా సర్ది అయిపోయింది మా అత్తయ్యకు. అందుకనేసి చూడండి ఎంత బాగా మాట్లాడుతుందో. నా గొంతు బాగా అయిపోయింది కొంచెం రోజులు, కొంచెం బాగాలేదంతే. ఈరోజు సిరీస్ ఏంటంటే సవతి తల్లి part 4 చేస్తున్నాం. చూడండి, మా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి దోస్తులు. ప్లీజ్ సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ మాకు ఎంతో ముఖ్యం దోస్తులు. అవును దోస్తులు, చాలా లైకులు రావట్లేదు మా మంగమ్మత్త రోజు అంటుంటారు దోస్తులు. మీరు కొంచెం జరంత లైకులు చేస్తే కొంచెం మా మంగమ్మత్తకు చాలా హ్యాపీగా ఉంటుంది కదా దోస్తులు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఏంది దీంతో ఫోటోలు బితోలు వీడియోలు బొమ్మలు వత్తలేవు ఏంది? ఏంది ఇది తుప్పిడనుంది లీడు. నేను ఆ దొంగ నా కొడుకు చెప్పిన, నాకు ఈ బొమ్మ సగం తిన్న యాపిల్కాయ ఫోన్ వద్దు అని చెప్పిన. సగం తిన్న యాపిల్కాయ ఫోన్ లానే నడుస్తుంది ఫోన్ కూడా. ఇప్పుడు ఆ దొంగ నా కొడుకు ఎట్ట చెప్పాలి నా ఫోన్ వాడడమే రాదని? షో దేవుడా, ఇప్పుడు నాకు ఆ డొక్కు ఫోనే కావాలి, నా చిన్న ఫోనే కావాలి. ఓయమ్మా, ఏం నొక్కినా నేను? ఓయమ్మో, అన్ని పోయినాయి నా బొమ్మలు. ఓయమ్మో, లక్షలు లక్షలు పెట్టి నాకు ఫోన్ కొన్నికి. దేవుడా, ఏం దేవుడా. ఓ ఒరేయ్ గణేష్ రా, ఇక్కడ రా నాయనా, గన్ను గన్ను బేటా, గన్ను బేటా, గన్ను.
ఏమైందమ్మా? ఊరికూరికే ఎందుకు ఇంట్లో అల్లరి చేస్తుంటావు? ఏమైనా కొంపలు మునిగిపోతున్నాయా? ఇల్లు కరిగి ఇరిగిపోతుందా? ఏమైంది చెప్పు నీకు?
ఏమైంది అత్తయ్య? నేను వంట రూమ్ నుంచి ఉరుకుతా వచ్చిన, ఏమైంది? ఏం కొంప మునిగింది? ఎక్కడ ఏ ఇల్లు ఊడిపోయింది? నా సెల్లు పోయింది, 1,00,000 రూపాయల ఫోను. ఓయమ్మా, తల బాదుకొని ఏడుస్తున్నా, ఎవరైనా ఆపరా? ఓ దేవుడా, నా సెల్లు సగం తిన్న యాపిల్కాయ ఫోను ఫోను. ఓ శివయ్య, ఓ గణపతి బప్ప, నీ పేరే పెట్టినాయి కదా నేను నా కొడుక్కి. ఏంది నా సెల్లు సగం తిన్న యాపిల్కాయ ఫోన్కి ఎందుకు అట్ట చేసినావు? 1,00,000 రూపాయల ఫోన్ అది ఎట్టా సామి? ఈయన చెప్పిన ముందే 1,00,000 రూపాయలు పెట్టి సగం తిన్న యాపిల్కాయ ఫోన్ కొనిచ్చిండు. నాకు సగం తిన్న మాడికాయ ఫోన్ కొనియమంటే కొనియాడు, ఈమెకి సగం తిన్న యాపిల్కాయ ఫోన్ కొనిచ్చిండు. ఇప్పుడు ఎట్టా 1,00,000 రూపాయలు నీళ్ళలో గంగలో కలిసిపోయినాయి, ఎట్ట ఇప్పుడు యమునాలో కూడా కలిసిపోయినాయి. ఈ డుమ్రకం దానికి, ఈ బండ మొహం దానికి, డుమ్రుకం దానికి కొనియకు అని ఆయన చెప్పిన కొనిచ్చిండు. ఆ దుబ్బ మొహంది పాడి చేసింది. కొప్పు కట్టుకునే ఉంటుందా? కొప్పులో పేర్లు ఉన్నాయా దానికి?
ఏందమ్మా నువ్వు 1,00,000 రూపాయలు పెట్టి ఫోన్ నీకు కొనిచ్చి అట చేస్తావా? ఏంది ఇప్పుడు దాన్ని? అటు నువ్వు ఏడుపు మొహం పెట్టుకుంటే నీకెవరు కరగరాడా? నీ మొహం చూడు.
అందరు నన్ను తిట్టేటోళ్ళు అయిపోయారు ఇంట్లో. బయట పెద్ద మనిషిని, ఇంట్లో అందరికన్నా చిన్న పిల్లలాగా తిట్టుర్రు.
చిన్నప్పటి నుంచి ముడ్డి కడిగి ఉచ్చబోపించి పెంచి కష్టపడి చదివితే వీడే నన్ను తిడుతుండే ఈ ముద్రేష్ట మొహం వల్ల. ఓ కొడుకా, ఉచ్చ కూడా పోసేటోడే కాదు, ప్యాంట్ ఇప్పి డైరీ ఇప్పి ఉస్సంటగాని పోసేవాడు కాదు. ఈడ నన్ను తిడుతుండే ఈరోజు, అంటే పోసేవాడే కాదు అసలు. ఓ కొడుకా, వాడు మంచం మీద పియ్యరు గుర్తు చేత తీసా నన్నే తిట్టిండు. ఆ కోడలి పిల్ల పియ్య ఎవరు తీసిరో తెలియదు కానీ నేనైతే నా కొడుకు పియ్య తీసా.
ముందు నువ్వు ఫోన్ చూపియే. పియ్యి పోసిండు, ఉచ్చ పోసిండు, అది చూపి నాకు ఫస్ట్ నీ సెల్లు.
నాయనమ్మ! ఆ, చెప్పు. ఏం నాయనమ్మ పియ్యి బాత్రూమ్ దొడ్డికా అంటున్నావు? అది నా ఫోన్లో ఏదో ఏదో అయిపోయింది ఫోన్కి.
అరే అమ్మా, ఏం కాలేదమ్మా, నీ ఫోను స్విచ్ ఆఫ్ చేసినావు నువ్వు.
ఏంది కిస్ ఆఫ్ చేసినానా? ఓయమ్మో, డబ్బులు అయితాయా? సరే సరే సరే. అయితే ఇప్పుడు గోపాల్ అవుతుందా అది?
అవుతుందిలే అమ్మా, ఏం కాదు, ఇప్పుడు నువ్వు ఏడ్చకు ఇంకా.
Okay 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 okay. వీళ్ళ గోల వలన పని అసలు తీరనే తీరట్లేదు. అబ్బా.
ఏ ఎవరు నాన్న వీళ్ళంతా మన ఇంటికి ఎందుకు తీసుకొచ్చావు?
నాయనా, వీళ్ళకి గణేష్ చందా కావాలంట నాయనా. నేను లేవ్ లేవ్ లేవన్నా, నేను వచ్చా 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 అన్నారు నాన్న. ఏం చెయ్యాలి ఇప్పుడు నేను? ఓ పొర్రా, ఎడ పెడుతున్నారు? ఏ వీధిలో పెడుతున్నారు మీరు? ఆ సైడ్ వీధిలో పెడుతున్నాం ముత్తమ్మమ్మ. ఆ సైడ్ వీధికి నేను ఎందుకు సందా ఇవ్వాలి? డబ్బులు ఖర్చు అని అప్పో. ఈ వీధిలో పెట్ట అంటేనే చలేదని నీయా. అంటే ఈ వీధిలో పెట్టాలంటే వేరే వాళ్ళు పెట్టుకున్నారంటే అందుకే పక్కన వీధిలో పెట్టాం. మీరు వస్తే నేను మీకు భోజనాలు కూడా పెడతాం ఆంటీ. ఏమేమి పెడుతున్నారు మీ దేవుడి దగ్గర? మా దేవుడి దగ్గర చాలా వస్తువులు పెడుతున్నారు. గవ్వలు, పప్పు, శనగల కూర అన్నీ, ఇంకా పాయసము అన్నీ పెడుతున్నాం. నువ్వు రా, అంత కుమ్మేసి తినేసి పో. అయితే మీ దేవుడి దగ్గర బాగానే పెడుతున్నారే, అయితే నేను ఇస్తాలే చందా. ఎంత ఇయ్యాలి? 10 రూపాయలు చాలా? 10 రూపాయలు కూడా ఎందుకులే, 5 రూపాయలు ఇచ్చా. ఉండు ఉండు, 5 రూపాయలు ఏడుందో వెతకాలి ఇప్పుడు. బా రూపాయి ఉంది, రూపాయి ఓకేనా? ఆంటీ ఆ రూపాయి ఇచ్చినా ఇవ్వకపోయినా ఒక సెల్లార్ కూడా రాదంటే ఎందుకంటే అంత పిసినాడతారం మీకు? అమ్మమ్మ లాంటి వాళ్ళు డబ్బులు ఇవ్వచ్చు కదా. అయితే ఎంత కావాలి? అట్లీస్ట్ ఒక 100 200, 500 ఇచ్చేసాను. ఏంది 500? అంత ఎక్కువ అయితే నేను ఇయ్య, రూపాయి కూడా చెప్ప. నేను ఇప్పుడు కనుక రూపాయి కూడా ఖర్చు పెట్టలే. ఓయమ్మా, నీకు గణేష్ చందా 500 కావాలంట. నా బంగారు సోఫా అదేదో ఒక్కసారి దానికోసం మాత్రమే పెట్టిన, ఇంకెప్పుడు పెట్టలే. 500 ఒక అంత ఎక్కువ వచ్చి నేను ఇయ్యలేను అబ్బాయి, చూసుకో మళ్ళా. అప్పుడు మళ్ళీ నన్ను అడిగితే నాకు తెలియదు. ఆంటీ అట్లీస్ట్ ఒక 200 అయినా ఇయ్యండి ఆంటీ.
ఇచ్చి నువ్వు ఇవ్వకులే, నేనే ఇస్తాలే, ఆగమ్మా, ఇంకా నువ్వు ఇయ్యకు.
ఏంట్రా నువ్వు కూడా అట్లా అంటున్నావు? 500 ఎవరు తీసుకుంటారా గణేష్ చందా? మరి నువ్వు కూడా 500 రూపాయి ఇచ్చి పాడే, సైలెంట్గా పంపించే వాళ్ళని.
అరే అమ్మా, వాళ్ళు 200 ఇయ్యమంటున్నారు కదా, ఇంకా 200 ఇచ్చేసి ఊరుకో, ఇంకా వదిలేసే, ఇంకెందుకు.
200 ఇస్తావా? అయినా అంత ఎక్కువ వద్దు, నేను ఇయ్యను. నేను ఇయ్యా, నేను ఇయ్యను, పో, నేను ఇయ్యా.
నువ్వు ఇవ్వకు, నేను ఇస్తున్నా.
నీ ఇష్టం, నీదైతే నువ్వు ఇచ్చుకుంటా అంటే ఇచ్చుకో, నేనేం పాప ఇచ్చుకోపో.
పిల్లలు, నేను తర్వాత మీకు పండుతో పంపిస్తాను, వెళ్ళండి, ఇంకెందుకు గొడవ.
Thank you uncle, bye, see you. సరే సర్లే, నేను కొంచెంసేపు బయటికి వెళ్తున్నాను, బాయ్ బాయ్. అట్ట పోయి అట్ట ముచ్చటెట్టి అటు వచ్చా, సరే బాయ్.
ఓ మంగమ్మ, ఎట్రా ఎట్రా ఎట్రా, కొంచెపు ముచ్చట్లు ఎడదాం దా దా.
అరే పోషి, ఎవరికైనా చందా ఇచ్చినావని?
ఇచ్చినానే మంగ, నువ్వు?
ముందు నువ్వు ఎవరికి ఇచ్చినావే?
నేను ఈ ఎదురుగా పెట్టేటోళ్ళకి ఇచ్చిన.
ఓయమ్మా, నువ్వు ఈ వీధి వాళ్ళకి ఇచ్చినావా? నేను పక్క వీధి వాళ్ళకి ఇచ్చినానే.
అయినా నువ్వు ఆ వీధి వాళ్ళకి ఎందుకు ఇచ్చినావే? నువ్వు ఇస్తే ఈ వీధి వాళ్ళకి ఇయ్యాలి కదా.
నేను చెప్తానే ఉన్నానే, వద్దు ఆ వీధి వాళ్ళకంటే ఇచ్చిండు, నేనేం చేయలేను ఇంకా. అయినా మీరు గణేశుడిని పెట్టుకుందాం అనుకుంటున్నారా లేదా బయట పెడతారా, ఇంట్లో పెడతారా?
అరే బుద్ధుందానే, బయట ఎందుకు పెడతాం, మేము ఇంట్లోనే పెడతాం. అయినా ఈరోజు ఈసారి పెట్టుకోవద్దు అనుకుంటున్నామే.
చిన్న విగ్రహం మేము పెట్టుకుంటామే, కానీ కొంచెం పెద్దది తెచ్చుకుంటాంలే. దేవుడు పెద్దగా ఉంది కదా మాకు, దేవుడు రూమ్ ఉండే అంత పెద్ద తెచ్చుకొని పెట్టుకుంటాం చూడు.
అవునా, మంచిదిలే అయితే పెట్టుకోండి.
అవునా దోస్తులు, చూసిర్రా ఎట్లున్నది వీడియో?
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ దోస్తులు.
లైకులు కువేడి దోస్తులు. నేను నా వీడియోకి ఎంత రెస్పాన్స్ వచ్చిందో చూద్దామని తెరిసరికి లక్షలు వేల వేల లైకులు రావాలి దోస్తులు.